మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ సామాజిక సంస్థను రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకోవడం జరిగిందని సంస్థ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ వెల్లడించారు. కాకినాడ రాగంపేటలో గల Alpha Educational and Welfare Society కార్యాలయంలో కాకినాడ జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ అలీం అధ్యక్షతన జరిగిన కోస్తా ఆంధ్ర ప్రాంతీయ మహాసభలో ముఖ్య అతిథిగా సంస్థ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ పాల్గొనగా, విశిష్ట అతిథులుగా ఏపీసీఆర్ రాష్ట్ర అధ్యక్షులు పిచ్చుక శ్రీనివాసరావు, Legal Awareness Watch of India director Natukula Srinivasulu, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం, రాష్ట్ర సుప్రీం కౌన్సిల్ సభ్యులు హుస్సేన్, ఎండి ఇబ్రహీం, రాష్ట్ర సుప్రీం కౌన్సిల్ కన్వీనర్ అబ్దుల్ కదీర్, రాష్ట్ర కోశాధికారి వలియా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో ఏపీజేను మరింతగా బలోపేతం చేసే దిశగా సభ్యులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాజ్యాంగ పరిధిలో మానవ హక్కులు ఉల్లంఘన, వాటి పరిష్కారంలపై వివరించారు. ప్రజా శ్రేయస్సు దృష్ట్యా అందరికీ శాంతి, న్యాయం, సమానత్వం కోసం పోరాడుతుందన్నారు. కాకినాడ జిల్లాలో ప్రజా సమస్యలు పరిష్కరించడంలో చాలా చురుకుగా సంస్థ పనిచేస్తుందని అన్నారు. Legal Awareness Watch of India director Natukula Srinivasulu సమాచార హక్కు చట్టం వివరాలను వివరించారు. అనంతరం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఎనిమిది మంది పాత్రికేయులను ఘనంగా సత్కరించారు. అనంతరం పది మంది కొత్త సభ్యులను ఎంపీజేలో చేర్చుకుని వారిని కండువాలతో ఎంపీజేలో ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే రాష్ట్ర, జిల్లా, సిటీ సభ్యులు షేక్ హుస్సేన్, అజరా, ఎండి ఇమాం మొహద్దీన్, షేక్ అబ్దుల్లా, మదీనా బాషా, షాకీర్, సబీర్ ఉస్మాన్, ఫరూక్, రమీజ్ ఉన్నీసా, బషీర్ సుల్తానా, షహేరా బేగం, గిరిజ, రమణి, పెద్ద సంఖ్యలో ఎంపీజే సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఎక్కువ కవరేజ్ చేస్తున్నారు. ధన్యవాదాలు.
యాకూబ్ గారికి సన్మానం జరుగుతుంది.
యాకూబ్ గారండి, పున్నమి లోకల్ పేపరు. ఆ రాజ్ రాజేష్ గారు రావులపాలెం, మరి గతంలో మాకు మీడియా సెక్రటరీగా ఎంపీ చేయడం జరిగింది. చాలా కార్యక్రమాలు అందుబాటులో ఉన్నారు.
నా పేరు షేక్ అబ్దుల్ రజాక్ అండి. మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మన కాకినాడలో ఉత్తరాంధ్ర మహాసభ జరగనున్న నేపథ్యంలో ముఖ్య అతిథిగా ఇక్కడ పిలవడం జరిగింది. వాస్తవంగా M P J Movement for Peace and Justice శాంతి మరియు న్యాయం కొరకు పాటుపడే సంస్థ. ఇది ఒక సామాజిక మరియు ప్రభుత్వేతర ఒక ప్రెజర్ గ్రూపు. కాబట్టి ఇది ప్రజల అవసరాలని మరియు ప్రజల ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారి సమస్యలను పరిష్కరించేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తుంది. అలాగే ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అవసరాలకు వారిని దగ్గర తీసి వారి అవసరాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారికి కావాల్సిన కార్డులను, రేషన్ కార్డులను, వారు ఆరోగ్యశ్రీ కార్డులను మరియు వాటన్నిటిని ఇప్పించేందుకు మేము ప్రయత్నిస్తాము. మా మేము దాదాపు ముప్పై ఎనిమిది శాఖలుగా రాష్ట్రంలో ఉండి మేము ఇదే ప్ర ప్రయత్నంగా ప్రజల అవసరాల కోసం, ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వారి అవసరాలు మేము తీరుస్తూ ఉంటాము. ముఖ్యంగా ప్రజల ఏదైతే వారి మౌలిక వసతులు ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి ఉంచి వాటిని మనము పరిష్కరించేందుకు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము పనిచేస్తున్నాము. పీడితుల ప్రత్యేకంగా పీడితులను పీడితులు మా దగ్గరకు వస్తుంటారు. వారి అవసరాలను న్యాయ సలహాలు ఇస్తూ వారికి మన శాయశక్తుల ప్రయత్న వాళ్ళు పరిష్కరించేందుకు ప్రయత్నిస్తుంటాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ M P J Kostandhra ప్రతినిధుల మహాసభ ఇక్కడ కాకినాడలో నిర్వహించడం జరిగింది. ఎంపీజే రెండు వేల ఐదులో ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించబడింది. ఇది సమాజంలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిగా, ఒక ప్రెజర్ గ్రూపుగా పనిచేస్తూ ఉంది. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా పీడితుల హక్కులను వాళ్ళు పూర్తిగా దాన్ని పొందటానికి ప్రభుత్వం ద్వారా ఏ హక్కులైతే ప్రజలకు రావాలో వాటిని పూర్తిగా ప్రజలు పొందేలా ప్రజల్లో చైతన్యవంతం ప్రజలను చేసి వారి ద్వారా ప్రభుత్వం పైన ఒక సామాజిక ఒత్తిడిని తీసుకొచ్చి తద్వారా ఒక సుందర సమాజాన్ని నిర్మించటమే ఎంపీజే యొక్క ఆశయం, లక్ష్యం. ఈరోజు సమాజంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో అది స్త్రీల రక్షణ కానివ్వండి, సమాజంలో అట్టడుగు బలహీన వర్గాలకు హక్కుల నిరాకరణ కానివ్వండి, కులం పేరిట, మతం పేరిట, ప్రాంతం పేరిట ఏ విద్వేషపు విషగాలులు అయితే ఇక్కడ వీస్తున్నాయో వాటన్నిటినీ కూడా ఎంపీజే సమాజం నుంచి నిర్మూలించదలిచింది. సమాజంలో ప్రతి ఒక్కరూ, అది స్త్రీలు కానివ్వండి, బలహీన వర్గాలు కానివ్వండి, అట్టడుగు వర్గాలు కానివ్వండి, తమ సంపూర్ణ హక్కులు పొందేలా, శాంతి ఇక్కడ నెలకొల్పేలా, న్యాయం ప్రతి వర్గానికి చౌకగా దొరికేలా ఎంపీజే కృషి చేస్తుంది. ఎంపీజే ఒక ప్రభుత్వేతర సంస్థ, ఇది ఒక స్వచ్ఛంద సంస్థ, ఇది ఒక సైద్ధాంతికమైనటువంటి ఆశయాలతో ముందుకు పనిచేస్తుంది. ఇది దేనికి కూడా అనుబంధ సంస్థ ఎంత మాత్రం కాదు. ఇది సమాజంలో మార్పు తీసుకురావాలి అనుకున్న ప్రతి ఒక్కరి సంస్థ ఇది. అందుకు మేము ప్రజాస్వామ్యవాదుల్ని, చైతన్యవంతుల్ని, మల్టీ టాలెంట్ కలిగిన ప్రతి వ్యక్తిని కూడా మేము ఇందులోకి ఆహ్వానిస్తున్నాం.